ప్రియమైన దేవుని వారలారా, మీ అందరికీ నా వందనాలు. ఇన్ని రోజులు నేను ఛానల్కి రాకపోవడానికి కారణం నాకు కొంచెం హెల్త్ బాగాలేదు ప్రియులారా, అందుకే నేను ఛానల్కి రాలేదు. మీరు కూడా నా హెల్త్ గురించి ప్రార్థించండి. ఈరోజు మనము ఒక మంచి చక్కటి వాక్యాన్ని గురించి మనం నేర్చుకుందాం. వాక్య భాగంలోకి వెళ్ళబోయే ముందు చిన్న ప్రార్థనతో ఆరంభించుకుందాం ప్రియులారా. అందరూ కళ్ళు మూసుకోండి. స్తోత్రం. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ ఘనమైన నీ శ్రేష్టమైన నామానికి నీకు లెక్కలేని కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇటు సమయంలో తండ్రి నీ మాటలు మరలా మేము ఆలోచించుటకు ఈ అవకాశాన్ని మాకు ఇచ్చిన విధానమును బట్టి నీకు వందనాలు, కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. నీ ఘనమైన నామానికి నీకు వందనాలు తండ్రి. మంచి వాక్యాన్ని మేము వింటూ నేర్చుకుంటున్నాం తండ్రి. వాటిని ఆలోచింపజేసే విధంగా తండ్రి మా బ్రతుకులు ఉండుటకు సహాయం చేయండి. మరి వాక్యం మమ్మల్ని ఎలా ఉండాలని హెచ్చరిస్తుందో దాని ప్రకారంగా మా బ్రతుకులను మేము మార్చుకునే భాగ్యాన్ని మాకు అనుగ్రహించుటకు సహాయం చేయమని నీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమునే ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకమందున మా కన్న తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు ఒక మంచి అంశాన్ని గురించి మనం నేర్చుకుందాం, మాట్లాడుకుందాం ప్రియులారా. అంశం పేరేంటంటే, వాక్యం అనేది మనకు బోరుగా అనిపించకూడదు. వాక్యం అనేది మనకు బోర్ అనిపించకూడదు. వాక్యం వింటున్నప్పుడు మనకు మన హృదయం అంతా కూడా దేవుడు ఏం మాటలు ఈరోజు మనకు బోధించబోతున్నాడు అనేటువంటి శ్రద్ధ కలిగి మన మనసు ఉండాలి. మరి వాక్యం అనేది ఎంత విన్నా మనకు బోర్ అనిపించకూడదు ప్రియులారా. అన్నం తినేటప్పుడు కానీ, ఏదైనా వస్తువులు తినే పదార్థములను తినేటప్పుడు కానీ చాలు అనే మనసు మనకు వస్తుంది. కానీ వాక్యం విషయానికి వచ్చేసరికి చాలు అనే మనసు మనకు రాకూడదు. అంటే అలాగని రోజులు రోజంతా దేవాలయంలోనే కూర్చొని ఉండిపోమని కాదు ప్రియులారా. అలాగని రోజులు రోజంతా దేవాలయంలో కూర్చోమని కాదు. కానీ విన్న మాటలు కొంచెమైనా, బాగా విన్నది కొంచెమైనా దేవుని మాటలు గనక వాటికి మనము న్యాయం చేయాలి ప్రియులారా. దేవుడు మనల్ని ఇబ్బంది పెట్టాలని ఆయన ఉద్దేశం కాదు ప్రియులారా. దేవుడు వట్టిగానే ఏది చెప్పడండి మనకి, ఇది చేయండి ఇది చేయండి అని ఒట్టిగానే మనకు దేవుడు ఏం చెప్పడు. ఆయన మనల్ని ఏదో ఇబ్బంది పెట్టాలని ఆయన ఉద్దేశం కాదు ప్రియులారా. మన బ్రతుకులు మారాలని ఆయన ఆశపడుతున్నాడు. మరి ఆలోచించి మన జీవితాన్ని మనం సరిచూచుకోవాలి. ఏదో ప్రస్తుతానికి మన ఇష్టానుసారంగా ఈ భూమి మీద బ్రతుకుతున్నాం గనక అలాగనుకొని మనము స్వేచ్ఛా పక్షులము కాదు ప్రియులారా. దేవుడు అందమైన తోట లాంటి ఈ ప్రపంచంలో మనల్ని పుట్టించి ప్రస్తుతానికి ఆయన మనకు అడ్డు రావటం లేదు అని మన ఇష్టానుసారంగా ఈ భూమి మీద బ్రతకడానికి వీల్లేదు ప్రియులారా. మరి అందుకనే పౌలు గారు మనలాగే శరీరధారియే కదా ఆయన కూడా. మరి ఆయన కూడా ఒక మంచి విషయాన్ని బైబిల్ గ్రంథంలో చెప్తున్నాడు. ఒకసారి బైబిల్ తెరిచి అందరూ చూడండి ప్రియులారా. 1 కొరింథీ 10వ అధ్యాయము 23వ వచనం. 1 కొరింథీ 10వ అధ్యాయము 23వ వచనం. అన్ని విషయముల యందు నాకు స్వతంత్రము కలదు గాని అన్నియు చేయదగినవి కావు. అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు గాని అన్నియు క్షేమాభివృద్ధి కలుగజేయవు అని పౌలు గారు అంటున్నాడు ప్రియులారా. పౌలు గారికంట అన్నిటి యందు అన్నిటిలో స్వాతంత్రము కలవాడంట, కానీ అన్నీ చేయదగినవి కావు అనేసి చెప్తున్నాడు. మరి మనిషి అన్ని విషయంలో స్వాతంత్రం కోరుకుంటాడు. నువ్వైనా నేనైనా మనుషులందరూ కూడా అన్నిటి యందు స్వాతంత్రాన్ని కోరుకుంటారు. కొంతమంది మంచి చేయడానికి, మంచి కార్యక్రమాలు చేయటానికి ఆశపడే వాళ్ళు ఉంటారు. కొంతమంది తప్పుడు కార్యక్రమాలు చేయటానికి ఇష్టపడే వాళ్ళు ఉంటారు. మనకు రెండు ఇష్టమే ప్రియులారా. మంచి చేయటము ఇష్టమే, చెడు చేయటము ఇష్టమే. మన చేత మంచి చేయించటానికి, చెడు చేయించకుండా ఉండటానికి ఈ లోకంలో మనకు ఒక చట్టం అంటూ ఉంది. మనకు రాజ్యాంగం ఉంది ప్రియులారా. మరి మనకు అది విధి అంటామో చట్టం అంటామో అది మన ఇష్టం. మనకు భూమి మీద ఒక రాజ్యాంగం అనేది ఉంది. మంచి చేయటానికి, చెడు చేయకుండా ఉండటానికి మనకు ఒక రాజ్యాంగం అనేది ఉంది. మనమంటూ కొన్ని చేయటానికి, కొన్ని చేయకుండా ఉండటానికి రాజ్యాంగం అనేది మనకు ఉంది. అలాగని స్వాతంత్రం ఉంది కదా అనేసి అన్నీ చేయకూడదు ప్రియులారా, అన్నీ చేయకూడదు. స్వేచ్ఛ ఉన్నంత మాత్రాన అన్నీ చేయకూడదు. మనం మన చేత మంచి చేయించటానికి, తప్పు చేయించకుండా ఉండటానికి చట్టం ఉంది. మరి నోరుంది ప్రియులారా. ఉదాహరణకు మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే మనకు నోరుంది. నోరు ఎందుకుంది మనకు? మాట్లాడడానికి, తినటానికి ఉంది. మరి నోరు మాట్లాడడానికి ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చెల్లుతుందా? కాదు కదా ప్రియులారా. అలాగే మనకు కళ్ళున్నాయి. కళ్ళు ఎందుకు ఇచ్చాడు దేవుడు మనకు? అన్నీ చూడటానికి. అలాగని ఏది పడితే అది చూడొచ్చా? లేదు కండి. మనకు స్వాతంత్రం ఉంది కదా అని ఇవన్నీ మనం క్షుణ్ణంగా మనసు పెట్టి ఆలోచించినట్లయితే ఇవేవి కూడా మనకు లాభాన్ని కలిగించవు ప్రియులారా. మనకు ఈచ్ఛ, పక్షపాతం అనేటివి మనకు ఉంటాయి. మరి యేసుప్రభు వారికి ఉన్నాయంటారా ఇవన్నీ? మన దేవుడికి ఈచ్ఛ, పక్షపాతం, కక్షలు అనేటివి ఉన్నాయంటారా లేవంటారా? లేవు ప్రియులారా. మరి మనకెందుకు ఉన్నాయి ఆలోచించండి. మనకు ఈచ్ఛ, పక్షపాతం, కక్షలు అనేటివి ఇలా ఏవి కూడా మనకు ఉండొద్దు. ఎందుకంటే మనం దేవుని బిడ్డలం కనుక మనకు అలాంటివి ఏవి కూడా ఉండొద్దని దేవుడి ఉద్దేశం ప్రియులారా. మరి మనకెందుకుంటాయి అని ఎవరినైనా బయట అడిగామనుకోండి, అలా మరి మన యేసుప్రభు వారికి లేవు కదా ఈర్ష్య, పక్షపాతం అని అంటే, ఆయన దేవుడు కదండి, అందుకే ఆయనకు లేవు అనేసి అంటారు. అలాగే నువ్వు కొట్టకుండా తిట్టకుండా ఉండగలవా అంటే, అమ్మో నేను కొట్టకుండా తిట్టకుండా ఉండలేను, నన్ను ఎవరేమన్నా అంటే నేను పడలేను అనేసి మనం అనుకుంటాం. కానీ మన యేసుప్రభు వారు ఎలా భరించాడు ఇవన్నీ, ఎలా సహించాడు ఆలోచించండి. మరి దేవుడు ఎందుకు అలా ఉన్నాడు అనేసి అనంటే, ఆయన దేవుడు కదండి, అందుకే ఆయన కొట్టకుండా తిట్టకుండా ఉన్నాడు అనేసి అంటారు. మరి ఆయన పిల్లలమే కదండి మనము, యేసుప్రభు వారి చెల్లెళ్ళము తమ్ముళ్ళమే కదండి. మరి మనం ఎందుకు సహించలేకపోతున్నాం ఇవన్నీ? కొట్టకుండా తిట్టకుండా ఒక మనిషిని ఎందుకు ఉండలేకపోతున్నాం ఆలోచించండి. ఆయన కూడా భూమి మీదకి శరీరధారిగానే వచ్చాడు కదా యేసుప్రభు వారు. మరి ఎంతమంది తిట్టినా, ఎంతమంది దూషించినా, ఎంతమంది అసహించుకున్నా యేసుప్రభు వారు చిరునవ్వుతోనే కొనసాగిపోయాడు తప్ప ఆయన తన బ్రతుకు జీవితంలో మాట నోరెత్తి ఎవరిని కూడా తిట్టలేదు, దూషించలేదు ప్రియులారా. మరి మనము ఆయన చెల్లెళ్ళమైన మనము, తమ్ముళ్ళమైన మనము ప్రతి దానిలో మంచి జ్ఞానము కలిగి నడుచుకోవాలి. ఎవరైనా మనల్ని కొట్టినా తిట్టినా వదిలేయాలి వారిని. దేవుడా వీళ్ళని నువ్వే చూసుకో అనేసి మనము ప్రార్థన చేసి వదిలేయాలి. అలాగాని కక్షలు, పక్షపాతం ఇలాంటివి ఏవి కూడా పెట్టుకోవద్దు ప్రియులారా. మరి అందుకని ఒక చక్కటి మాటని బైబిల్లో దేవుడు చెప్తున్నాడు. ఒకసారి బైబిల్ తెరిచి చూడండి. 1 యోహాను 2వ అధ్యాయము 5 నుండి 6 వచనాలు ప్రియులారా. 1 యోహాను 2వ అధ్యాయం 5 నుండి 6 వచనాలు. ఆయన వాక్యము ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను. ఆయన అందు నిలిచి ఉన్నవాడనని చెప్పుకొని వాడు ఆయన ఎలాగు నడుచుకొనెనో అలాగే తానును నడుచుకొని బద్ధుడై ఉన్నాడు. మనం ఆయన అందున్నామని దీని వలన తెలుసుకొనుచున్నాము అంటున్నాడు ప్రియులారా. దేవుని ప్రేమ అనేది మనలో పరిపూర్ణం కావాలంటే ఎవరైనా దేవుని గురించి మంచి మాటలు చెప్పినప్పుడు వాటిని శ్రద్ధగా గైకొనాలి, వాటిని ఆచరించాలి, అనుసరించాలి ప్రియులారా. ఎవరైనా దేవుని గురించినటువంటి మాటలు మనకు కూర్చోబెట్టుకొని చక్కని మాటలు మనకు చెప్పారనుకో, వాటి ప్రకారంగా మనం నడుచుకోవాలి. మనం చేస్తున్నది తప్పు అని ఎవరైనా మనకు ఇగో దేవుడు ఇలా చెప్పాడు కానీ మన బ్రతుకు జీవితం ఇలా ఉంది, దీనిని మార్చుకోమన్నాడు దేవుడు అన్నప్పుడు వెంటనే వాటిని మనము అనుసరించాలి, పాటించాలని దేవుడు చెప్తున్నాడు. అప్పుడు దేవుని ప్రేమ మనలో ముప్పావైనా ఉంటుంది అనేసి చెప్తున్నాడు ప్రియులారా. ఏదైనా చేయకూడదు అని ఒకరు ఎవరైనా మనకు ఒక మాట చెప్పగానే వెంటనే మార్పు రావాలి. దేవుడి మాటలు మనము గైకొనాలి ప్రియులారా. వాక్యంలో ఉన్న ప్రతి ఆజ్ఞలు కానీ, దేవుడు మనల్ని చేయమన్న పనులు కానీ వాటిని అనుసరించి నడుచుకోవాలని దేవుడు ఆశపడుతున్నాడు. అప్పుడు దేవుడి ప్రేమ మనలో ముప్పావైన, అంటే ఆయన ప్రేమ మనలో పరిపూర్ణంగా ఉంటుంది అనేసి చెప్తున్నాడు. దేవుడు 10 ఆజ్ఞలు ఇచ్చాడు కదండి మనకు. ఇజ్రాయేలులకు అప్పుడు 10 ఆజ్ఞలు ఇచ్చాడు కదా పాత నిబంధనలో. మరి ఆ 10 ఆజ్ఞల నుండి 8 పాటించి 2 వదిలేసి 8 పాటిస్తానంటే ఎలా కుదురుతుంది ప్రియులారా? కుదరదు కదండి. అలాగే దేవుడు చెప్పే ప్రతి మాటను కూడా మనము గైకొనాలి, వాటిని శ్రద్ధ కలిగి ఆలోచించాలి. మన బ్రతుకు జీవితాలు అలా ఉన్నవో లేవో అని పరీక్షించుకోవాలని దేవుడు ఆశపడుతున్నాడు. అందుకని చెప్తున్నాడు ప్రియులారా, ఆయన ప్రేమ మనలో పరిపూర్ణం కావాలంటే యేసు ప్రభు వారు భూమి మీదకి వచ్చి ఎలాగైతే నడుచుకున్నాడో అందరి పట్ల అలాగే మనము కూడా నడుచుకున్న బద్దులై ఉన్నామనేసి వాక్యం బోధిస్తుంది. మరి మనం అలా ఉన్నామో లేదో ఒక్కసారి మనల్ని మనము పరీక్షించుకోవాలి ప్రియులారా. అలాగే ప్రసంగికారు కూడా ఒక చక్కటి మాటను చెప్తున్నాడు, ఒకసారి చూడండి. ప్రసంగి 11వ అధ్యాయం 9వ వచనం. ప్రసంగి 11వ అధ్యాయము 9వ వచనం. యవ్వనుడా, నీ యవ్వనమందు సంతోషపడుము, నీ యవ్వన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము. నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తించుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకముంచుకొనుము అని ప్రసంగి గారు చక్కటి మాటను చెప్తున్నాడు. యవ్వనుడా, నీ యవ్వనమందు సంతోషపడుము అని చెప్తున్నాడు. దేవుడు మనకు ఇది చేయొద్దు అది చేయొద్దు అని చెప్పి ఆయన ఏమన్నా మనకు రూల్స్ పెట్టాడా అండి? పెట్టలేదు కదండి. మీ ఇష్టానుసారంగా బ్రతకండి అని చెప్పాడు. మనం ఎంత పాపం చేసినాను, మనం ఎన్ని తప్పులు చేసినా కూడా నువ్వు సంతోషపడు, సంతోషపడవద్దు అని నేను చెప్పట్లేదు అనేసి దేవుడు అంటున్నాడు. సంతోషపడమన్నాడా వద్దన్నాడా అంటే సంతోషపడమన్నాడు. మన జీవితం 60-70 సంవత్సరాల వరకే ముగిసిపోతుంది ప్రియులారా. ఆ తర్వాత చనిపోతాం. ఆ తర్వాత ఒంటరిగా నిలబడాల్సి వస్తుంది, దేవుడి దగ్గరికి వెళ్ళి తీర్పులోనికి రావాల్సి వస్తుంది. అప్పుడు మనతో ఎవరు రారు ప్రియులారా. మరి సంతోషం కొరకు చూసుకుంటే అక్కడ దేవుడు మనల్ని తీర్పులోనికి తెస్తాడన్న ఆలోచనను మర్చిపోయి బ్రతుకుతున్నాం మనం అందరం. దేవుడు సంతోషపడమన్నాడు, మరి మీ ఇష్టంగా ఉండండి అని అన్నాడు. నీకు ఏది ఇష్టమో అదే చేసుకో అన్నాడు దేవుడు. భూమి మీద ఉన్న నాటికి నువ్వు రాజువై ఉంటావు. 60 సంవత్సరాలు, 60-70 సంవత్సరాల వరకు నువ్వు రాజువై బ్రతుకుతావు. మరి ఆ తరువాత నువ్వు చనిపోతావు. అప్పుడు నా ఇష్టం అంటాడు దేవుడు. ఇక్కడ నీ ఇష్టం అని నువ్వన్నప్పుడు ఇక్కడ నా జీవితం నా ఇష్టం, నేను చాలా సంతోషపడతాను, చాలా ఎంజాయ్ చేస్తాను అని ఇక్కడ ఉన్న 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు నీ జీవితకాలం ఇక్కడ ఉన్నంత వరకు సంతోషపడతావు. ఆ తర్వాత చనిపోతావు. అప్పుడు దేవుడు నా ఇష్టం అని అంటాడు. అక్కడ తీర్పులోనికి రావాల్సి వస్తుంది మనం. అప్పుడు ఏం చెప్తామండి? ఆలోచించండి దేవుడికి.
మన జీవితం ఎలా ఉందో అప్పుడు ఏమని చెప్తాం దేవుడికి? ఒక్కసారి ఆలోచించండి. ఆయన ఈ మాటలు విసిగిపోయిన తర్వాత చెప్తున్నాడు ప్రియులారా, విసిగిపోయిన తర్వాత చెప్తున్నాడు. యవ్వనుడా నీ యవ్వనమందు సంతోషపడుము, నీ యవ్వన కాలమందు నీ హృదయము సంతుష్ట ఉండనిమ్ము అంటున్నాడు. అంటే నీకు ఏది ఆనందం అనిపిస్తుందో అది చెయ్యి అంటున్నాడు. ఇక్కడ నీ ఇష్టం అయితే అక్కడికి వచ్చాక నా ఇష్టం అని చెప్తున్నాడు దేవుడు. మరి ఆలోచించండి, మన బ్రతుకు జీవితంలో దేవుడి కొరకు మనం ఏం చేశాము అని ఒక్కసారి వెనుక తిరిగి ఆలోచించుకోండి ప్రియులారా. ఉదాహరణకు ఒక మాట చెప్పమంటారా? ఇప్పుడు మనకు జాండీస్ కానీ ఏమైనా రోగం వచ్చిందనుకోండి, అప్పుడు ఎక్కడికి వెళ్తాం? డాక్టర్ దగ్గరికి వెళ్తాం. జాండీస్ అయినాయి అనుకోండి ఒక అతనికి, అప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ డాక్టరు నీకు పలానా జాండీస్ అయినాయి, నువ్వు ఇది తినాలి, ఇది తినకూడదు, ఇన్ని రోజులు పథ్యం చేయాలనేసి డాక్టర్ గారు చెప్పాడు. అప్పుడు ఆ వ్యక్తి డాక్టర్ గారు చెప్పినప్పుడు ఇది తినకూడదు, ఇది తినాలని చెప్పినప్పుడు తినకూడని వస్తువులు కూడా తింటే అప్పుడు ఆ వ్యక్తికి ఆ రోగం ముదిరిపోయి మరలా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు ఏం చెప్తాడు? ఈయనకు రోగం బాగా ముదిరిపోయింది అబ్బాయి, నువ్వు ఇప్పుడు ఏం తినాలనుకుంటున్నావో వాటిని అన్నిటిని కూడా సంతుష్టిగా తినేసేయి, నువ్వు ఎంజాయ్ చేయాలనుకున్న ఏమేమి చూడాలనుకుంటున్నావో, ఏమేమి తినాలనుకుంటున్నావో అన్నీ తినేసేయ్ అని చెప్తాడు. ఎందుకు అలా అంటాడు? ఎందుకంటే రోగం ముదిరిపోయింది, చావు దశకు వచ్చేసాడు కనుక డాక్టరు ఇతన్ని అన్నీ తినవచ్చు అని చెప్తున్నాడు. అలాగే దేవుడు కూడా ప్రియులారా, నువ్వు ఈ కాలం ఇక్కడ ఉన్నంతసేపు, ఈ భూమి మీద ఉన్నంతసేపు నీ ఇష్టం ప్రకారంగా నడుచుకో, నీకేది ఇష్టమో అది చేసుకో, నీకేది కావాలో అది అలా ఉండు, ఎంత అంటే అంత సంతోషపడు. ఆ తర్వాత నువ్వు చనిపోతావు, నీ జీవితకాలం ముగిసిన తర్వాత నువ్వు చనిపోతావు, అప్పుడు తీర్పులోనికి రావాల్సి వస్తుంది నువ్వు, అప్పుడు నాకు సమాధానం చెప్పాల్సి వస్తుందని దేవుడు చెప్తాడు అంటున్నాడు. ఆలోచించండి, మరి మన బ్రతుకు జీవితం ఎలా ఉందో ఒక్కసారి మనల్ని మనం పరీక్షించి పరిశీలించి చూసుకోవాలి ప్రియులారా. అలాగే ఇంకొక మాట చెప్తున్నాడు బైబిల్లో, ఒక్కసారి బైబిల్ తెరిచి చూడండి. ఎఫెసీ 4వ అధ్యాయం 14 నుండి 15 వచనాలు ప్రియులారా. ఎఫెసీ 4వ అధ్యాయం 14 నుండి 15 వచనాలు. అందువలన మనం ఇక మీదట పసిపిల్లలమై ఉండి మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకు పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవుచు అలల చేత ఎగరగొట్టబడిన వారమై ఉండునట్లుకుండక ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదము అంటున్నాడు. ఎవరు ఏమైనా చెబితే అంటే బైబిల్ ప్రకారంగా కాకుండా ఎవరైనా బయట వ్యక్తులు కానీ సంఘం వ్యక్తులు కానీ ఎవరైనా ప్రియులారా బైబిల్లో లేనిది చెప్తే వాటిని మనము వినకూడదు అనేసి చెప్తున్నాడు దేవుడు. బైబిల్ ప్రకారంగా ఉండాలి ఏది చెప్పినా, ఎవరైనా సరే, నువ్వైనా నేనైనా వాక్యంలో ఉన్నది చెప్తే వినాలి, అది వాక్యంలో లేనిది చెప్తే వినకూడదని చెప్తున్నాడు. దయ్యం ఎప్పుడు దయ్యంలా వస్తుందా అండి? రాదండి. దయ్యం ఎప్పుడు దయ్యంలా రాదు. మనం ఇష్టమైన వాళ్ళు అంటే ఎవరి మాట అయితే మనం వింటామో, ఇప్పుడు పలానా మన దైవజనులు ఉన్నారనుకోండి, అంటే మన పాస్టర్ గారు సంఘంలో ఆయన చెప్పే మాట ప్రతి ఒక్కటి మనం వింటామనుకోండి, ఆయన రూపంగా వచ్చి మనల్ని కుయుక్తితో మాయోపాయముల చేత మనల్ని తప్పుత్రోవ పట్టించాలని చూస్తుంది. అప్పుడు దానికి మనం లొంగకూడదు అనేసి దేవుడు మరొకసారి మనకు గుర్తు చేస్తున్నాడు ప్రియులారా. ఎదగాలన్నాడు దేవుడు, వాక్యంలో ఎదగాలన్నాడు మనల్ని. ఆలోచించండి ప్రియులారా. మీకు ఎగ్జాంపుల్గా చెప్పాలంటే యేసుప్రభు వారు ఉన్నారు. యేసుప్రభు వారిని 30 నాణెములకు యూదా అమ్మేస్తాడని తెలిసినాక కూడా యూదాని తన వెంట తిప్పుకున్నాడే తప్ప యేసుప్రభు వారు ఏమీ కూడా చేయలేదు ప్రియులారా. ఆయన అమ్మివేస్తాడని తెలుసు 30 నాణెములకు యేసుప్రభు వారిని. అయినా కూడా పరిచర్యకు, సువార్త పరిచర్యకు యూదాను కూడా తనతో వెంబడించుకుంటూ తిప్పుకున్నాడే తప్ప అతన్ని ఏమి కూడా, అతనికి ఏ హాని కూడా చేయలేదు యేసుప్రభు వారు. ఆలోచించండి ప్రియులారా. మరి మనం ఆయన బిడ్డలమే కదా, దేవుడి బిడ్డలం కదా, మరి మనం అలా ఉన్నామా లేదా అనేసి ఆలోచించాలి. యేసు ప్రభు వారైతే భూమి మీదకి వచ్చి ఎలా జీవించాడో, ఆయన బ్రతుకు జీవితం ఎలా ఉందో అలాగే మనం కూడా ఉండాలి. ఆయన నాలా ఉండండి అని చెప్పాడు కదా ప్రియులారా. నేను ఎలా ఉన్నానో నాలా ఉండండి మీరు అని చెప్పాడు కదా. మనం కూడా ఆయన వలె, ఆయన పోలిక చొప్పున, ఆయన ప్రవర్తన కలిగి మనం నడుచుకోవాలని జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియులారా. మరి ఆయన అపాయం చేస్తాడని తెలిసి, యూదా గారు 30 నాణెములకు అమ్మివేస్తాడని తెలిసి కూడా యేసు ప్రభు వారు తనతో పాటు పరిచయం.